హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేగోడీలు ఎలా చేసుకోవాలో చెప్తానండి. చాలా సులువుగా చేసుకోవచ్చండి చేగోడీలని. ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయి. పిల్లలు వచ్చేసే కల్లా ఇలాంటి చిరుతిళ్ళు ఉంటే బయట కొనుక్కునే కన్నా ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది కదండి. అయితే నేను దీనికి కావాల్సిన చేగోడీలు ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక కప్పు నీళ్ళు వేసుకొని అందులో ఒక స్పూన్ కారము, తగినంత ఉప్పు, నువ్వుల పప్పు వేసుకొని మరిగించుకోవాలండి. ఏ కప్పుతో అయితే నీళ్ళు తీసుకున్నామో ఆ కప్పుతోనే బియ్యపిండి తీసుకొని ఇప్పుడు ఇందులో వేసుకోవాలండి. ఒక కప్పు బియ్యపిండికి ఒక కప్పు వాటర్ అన్నమాట. ఇలా ఉండలు ఏమీ రాకుండా మొత్తం అంతా ఈ విధంగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా ఒకసారి కలిపేసుకొని స్టవ్ అన్నది ఆఫ్ చేసుకోవాలి. చూడండి, నేను ఆఫ్ చేసాను స్టవ్. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి కొంతసేపు మూత పెట్టి ఇలా ఉంచండి. ఓ 10 నిమిషాలు అయిపోయాక ఇంకా వేడిగానే ఉంటుందండి ఇది. ఇలాగా ఉండలా చేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉన్నట్టయితే చన్నీళ్ళు ఉంటాయి కదండి, కొద్దిగా ఇలా చిలకరించుకోండి. చిలకరించుకొని ఇలాగా సాఫ్ట్గా ఈ విధంగా కలుపుకోండి. కలుపుకొని చిన్న ఉండలాగా చిన్నది తీసుకొని ఒక ప్లేట్లో కానీ లేదా స్టవ్ గట్టు మీద కానీ ఎక్కడైనా మీకు ఏది అందుబాటులో ఉంటే, మీకు ఏది సౌకర్యంగా ఉంటే అక్కడ ఇలా ఉండని ఇలా అరిచేతితో కానీ వేళ్ళతో కానీ ఇలాగా అనండి. ఇలా అని మీకు నచ్చిన షేప్లోని చుట్టేసుకోవడమేనండి. నేనైతే రౌండ్గా చేస్తున్నాను, నిలువుగా కూడా కొన్ని చేస్తున్నాను. ఇది రౌండ్గా చేసాను, నిలువుగా కూడా కొన్ని చేస్తానండి. ఈ విధంగా చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇలా నిలువుగా కూడా చేశానండి. ఇప్పుడు స్టవ్ మీద బాణలీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగాక ఇవన్నీ వేయించేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో రుచిగల చేగోడీలు ఇంకా రెడీ అయిపోయినట్టేనండి. ఇవి చాలా చాలా బాగుంటాయి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి.
అంతేనండి. చూడండి, నేను వేయించాను. ఇప్పుడు కొంచెం కరెంటు పోయిందండి, అందుకే చీకటిగా ఉంది. చూడండి, అంతేనండి. ఎంతో రుచిగల చెగోడీలు రెడీ అయిపోయినట్టు. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఓకే, thank you అండి.